బాగానే ఉంది, మా పొట్టకూటి సంగతి ఏంటి అని అడుగుతుంది.
అవును.
అడిగి మా దగ్గరకు వచ్చి పడుకునేవాడి పక్కన మేము పడుకుంటాము, ఎలా పడుకుంటాము అంటే వాడు మా కస్టమర్ కాబట్టి వాడి దగ్గర మేము నిజాయితీగా సేవలు అందిస్తాము, పూర్తిగా మనసు శరీరం వాడికి అప్పచెప్తాం. అదే లేడీసు భర్తల పక్కన సరిగ్గా పడుకుంటున్నారా, సినిమా యాక్టర్లను తలుచుకోవట్లేదా అని అడిగింది ఒకసారి ఒక అమ్మాయి, బాగా వైరల్ అయినటువంటి పోలీసుల దగ్గర అడిగినటువంటి మాట ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఎట్లయితే తాము చేస్తున్నది అనైతికం కాదు అని ఫీల్ అవుతారో, దొంగ తను చేసేది అనైతికం కాదని ఫీల్ అవుతాడు. అట్లాగే ఈ తప్పుడు పని చేసేవాడు ఎప్పుడు తను అనైతికం కాదని ఫీల్ అవ్వకపోతే అసలు మీకు దేశం ఉండదు.
హ్మ్.
అంటే ఈ తప్పుడు పనులు ఎవడు చేయడు. ఇప్పుడు మనం ఒక మాట గబక్కన నోరు జారాలంటే 100 సార్లు ఆలోచిస్తుంది.
అవును.
జారం తెలియక జారితేనే తప్పని సరిదిద్దుకుంటాం.
అవును. హ్మ్.
కానీ తెలిసి తప్పు చేస్తున్నామంటే గిల్టీ కాన్షియస్నెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ వీళ్ళకి ఆ గిల్టీ కాన్షియస్నెస్ ఉండదు.
అవును.
వీళ్ళకి ఏంటి అంటే ఒక లక్ష్యం ఎదురుగుండా ఉంది. నేను ఒక 25 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టా, ఇంత ఖర్చు పెట్టి నేను ఎమ్మెల్యే అయినప్పుడు బాబు గారు ఏమన్నారు, నాకు వదిలేశారు ఇది.
అంతే.
నాకు వదిలేసినప్పుడు నేను ఎలా సంపాదిస్తే ఏంటి అక్కడ, ఇది తప్పని ఎందుకంటారు అనే రూట్లో ఉంటారు.
అంటే హ్మ్. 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 హ్మ్.
ఇది వీళ్ళు ఏం చేస్తున్నారు, అధికార యంత్రాంగాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
హ్మ్.
దీన్ని అంతటి బాబు గారు ఎప్పుడైతే సమర్థిస్తున్నారో, బాబు గారి దగ్గరకో చిన్నబాబు గారి దగ్గరకో వెళ్ళి సార్ వీడి తప్పు చేస్తున్నాడు అని చెప్పే ధైర్యం ఒక పోలీస్ అధికారికి ఉంటుందా?
హ్మ్.
ఇంత మాట నేను ఎందుకు చెప్తున్నానంటే that is purely failure of intelligence.
హ్మ్.
ప్రభుత్వ నిఘా విభాగపు పూర్తి వైఫల్యం.
అవును. హ్మ్.
ప్రభుత్వానికి ఒక నిఘా విభాగం ఉంటుంది.